కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతీ, కరమూలే తు గోవింద, ప్రభాతే కరదర్శనం. అరచేతిలో అదృష్టం కార్యక్రమానికి స్వాగతం. గురుమౌంట్ యొక్క గొప్ప విషయాన్ని గురించి మనం చెప్పుకుంటున్నాం. ఈ యొక్క గురుమౌంట్ అనేది చూపుడు వేలు కింది భాగాన ఉంటుంది. ఈ గురుమౌంట్కి కింద భాగంలో ఉన్న అడ్డురేఖ అంటే ఒక రేఖ స్ట్రైట్గా కనుక ఉన్నట్లయితే వాళ్ళు వినయ విధేయులై ఒక నిలువు రేఖ ఉండాలి. గులువు రేఖ గురుమౌంట్ కింద భాగంలో ఒక నిలువు రేఖ కనుక ఉంటే వాళ్ళు గొప్ప జ్ఞానవంతులవుతారు. జిజ్ఞాసా తత్పరులై విద్యాధికులై అనేక మంది జీవితాలలో వెలుగు రేఖల్ని ప్రసాదించేటువంటి వారుగా కూడా ఉంటారన్నమాట. అంతేకాకుండా కార్యదీక్షా తత్పరులై చాలా గొప్ప కీర్తిని సంపాదిస్తారు. ఆయురారోగ్య ఐశ్వర్యవంతులై కళా సాధకులై చాలా గొప్ప పేరు ప్రఖ్యాతలు కూడా గడిస్తారు. ఈ గురు మౌంట్ కింద కింది భాగంలో గురు పర్వతం పైన ఒక నిలువు రేఖ కనుక ఉన్నట్లయితే వాళ్ళు గొప్ప కళాకారులవుతారు, కీర్తివంతులవుతారు, వివిధ రంగాలలో అదృష్ట జాతకులుగా పరిగణించబడతారు, మనోవాంఛలు నెరవేర్చుకున్నవారుగా తమ జీవితాన్ని కొనసాగిస్తారు సుమా. వీరికి అనాయాస మృత్యు ఉంటుంది. అంటే ఎవరి చేత కూడా చేయించుకోకుండానే చివరి దశలో మరణిస్తారు. ఇంతకన్నా కావాల్సింది ఏముంటుంది చెప్పండి? గురువు యొక్క మౌంట్ కింది భాగాన ఒక చక్కటి నిలువు రేఖ కనుక ఉన్నట్లయితే అనాయాస మరణం. వీళ్ళు జీవించి ఉన్నంతకాలం కూడాను కీర్తి ప్రతిష్టలతో అద్వితీయమైనటువంటి ధన సంపాదనతో జీవితాన్ని కొనసాగిస్తారు సుమా అంటోంది హస్తసాముద్రిక శాస్త్రం. అంతేకాకుండా గురు పర్వతం పైన సమాంతరంగా రెండు నిలువు రేఖలు దగ్గర దగ్గరగా కనుక ఉన్నట్లయితే వీళ్ళు గురు జాతకులుగా ఉంటారన్నమాట. అంటే అనేక మందికి సలహాలు ఇచ్చేవారుగా ఉంటారు. వీరికి గురుబలం బాగా యోగిస్తుంది అని చెప్పేసి శాస్త్రం. వీరికి శక్తి, యుక్తి, భక్తి ఇవన్నీ కూడా అమితంగా ఉంటాయి. రెండు సమాంతర రేఖలు గురుమౌంటులో గనక ఉన్నట్లయితే శక్తి, భక్తి అత్యధికంగా ఉండటానికి ఆస్కారం ఉంటుంది సుమా. రాజకీయంగా కూడాను బాగా ఎదిగి ఆ క్షేత్రంలో ఉన్నత ఉత్తమ పదవులను అలంకరించడానికి కూడా ఆస్కారం ఉంటుంది. దీక్షా, దక్షత, పట్టుదల కలవారుగా ఉంటారు. ఉన్నత పదవులతో చక్కగా రాణించటానికి ఆస్కారం ఉంది. అంతేకాకుండా ధనమానాలు, వీరు దైనందిక జీవితం కూడాను చాలా చక్కగా నడుస్తుంది. దైవిక కార్యాలు కూడాను వీళ్ళు నిర్వహిస్తారు. భక్తితో కట్టడాలు కూడా కట్టేటువంటి సామర్థ్య లక్షణం ఉంటుంది. వారి పేరుతో నిర్మాణాలు కూడాను చేయటం జరుగుతుంది. పెద్ద పెద్ద దేవాలయాలు కడతారన్నమాట. అలాగే జనాలకి అందరికీ ఉపయోగపడే పెక్కు కార్యక్రమాలు కూడా చేస్తారు. కేవలం గురుమౌంటులో రెండు నిలువు రేఖలు ఒకదాని పక్కన ఒకటి ఉన్నప్పుడు జరిగే అదృష్టకరమైనటువంటి ప్రభావం. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో తెలుసుకుందామా? సర్వే జనా సుఖినో భవంతు.